హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ సురేష్ని, మీరు చూస్తున్నారు please save farmers YouTube channel. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ఎక్కువగా మనం యూరియా కొరత గురించి అయితే బాగా వింటున్నాము. ఇప్పుడు మీరు నా వెనకాల చూస్తున్నది రెండున్నర ఎకరాల పొలం అనమాట. ఈ రెండున్నర ఎకరాలకి నేనేం వేసాను, అసలు యూరియా ఎంత ఎంత వేసాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. వేసే ముందు రిజల్ట్ ఎలా ఉంది, ఇప్పుడు రిజల్ట్ ఎలా ఉంది అనేది కూడా మీకు వీడియోలో చాలా వరకు క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మనం ఫస్ట్ అయితే దీని పొలం దమ్ము చేసిన కాడి నుంచి అయితే మనం మాట్లాడుకోగలుగుతాం. అప్పటి నుంచి ఏమేమి ఎరువులు వేసాం అన్నట్టుగా మీకు తెలుస్తుంది కదా. ఇది మనం వరిచేను మనం దమ్ము చేసేటప్పుడు అయితే ట్వంటీ ఎయిట్ వేయడం అయితే జరిగిందండి. ట్వంటీ ఎయిట్లో మీకు తెలుసు ఆల్రెడీ కొద్దిపాటి మనకి నత్రజని అయితే అవైలబుల్ అయితే ఉంటుంది. అది మనకి ఇప్పటి వరకు అంటే వన్ మంత్ వరకు దానికి దాంతో అయితే మనం బ్యాలెన్స్ అయితే చేసుకోగలిగాం. మనం నాటిన నెల రోజులకి పిలకల దశ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎక్కువ దుబ్బు చేసే దశ కాబట్టి ఆ టైంలో మనం చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఇప్పుడే యూరియా మీద ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. యూరియా ఇస్తే పచ్చగా బాగా పెరిగి ఎక్కువ పిల్లలు వస్తాయి అన్నట్టుగా అనుకుంటారనమాట. కాదు అందరికిలాగే మాకు కూడా నత్రజని అయితే దొరకలేదు, మాకైతే యూరియా అయితే దొరకడం లేదు. దాని గురించి వెయిట్ చేయడం అనవసరం అని చెప్పి నేను చేసింది ఏం చేసామంటే మేము ఒక ఎకరానికి ఒక బ్యాగ్ చొప్పున ఇరవై ఇరవై పదమూడు అయితే ఒక బ్యాగ్ అయితే తీసుకున్నామండి. దాంతోపాటు సేమ్ దీంతో పాటు సమానంగా ఒక ఎకరానికి ఒక బ్యాగ్ చొప్పున వేపపిండి అయితే తీసుకున్నాం. అవన్నీ మీకు స్క్రీన్ మీద అయితే విజువల్స్ అయితే చూడొచ్చు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, రెండున్నర ఎకరాలకే కూడా నేను ఒకే ఒక బ్యాగ్ యూరియా అయితే నా దగ్గర అవైలబుల్ ఉంది. అది లేకపోతే నేను వేసేవాడిని అయితే ఏమీ కాదు. రెండున్నర ఎకరాలకే ఒకే యూరియా బ్యాగ్ అయితే వేయడం అయితే జరిగిందనమాట. వీటితో పాటు మనకు ఫ్రెండ్ రామకృష్ణ అయితే రికమెండ్ చేయడం జరిగింది. అతను చాలా మంది రైతు సోదరులకు ఉపయోగ వాడించాము. కనీసం సుమారు మూడు నుంచి నాలుగు బస్తాలు అధిక దిగుబడి వాడిన ప్రతి రైతుకి వచ్చిందని చెప్పి మన ఫ్రెండ్ రామకృష్ణ అయితే చెప్పడం అయితే జరిగింది. అదేంటంటే ఇది బూస్టర్ అండి. అంటే పేరు బూస్టర్ అంటే ఇందులో ఏమేమి ఉంటాయంటే మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఇందులో మనకి ఆర్గానిక్ కార్బన్ అవైలబుల్ ఉంటుంది, హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, ఆర్గానిక్ పొటాష్ ఉంటుంది, ఫల్విక్ అండ్ సీవిడ్ ఉంటుంది, సిలికాన్ కూడా ఉంటుంది. ఇవన్నీ మనకి మొక్క రూట్ మీద బాగా ప్రభావితం చేసి ఎక్కువ పిలకలు రావడానికి, వచ్చిన పిలకలు చాలా బలంగా రావడానికి, మంచి గ్రీనిష్గా అంటే పచ్చదనంగా తోట పెరగడానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది అనమాట. ఇది వాడిన రైతులు చాలా మంది వరకు మూడు నుంచి నాలుగు బస్తాలు అధిక దిగుబడి తీసుకున్నారని చెప్పి మనకు రామకృష్ణ రికమెండ్ చేయడం అయితే జరిగింది. దీంతో పాటుగా అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి, పిలకల దశలో ఇది బూస్టర్ అనేదాన్ని ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ చొప్పున మనం వేసుకుంటున్నాం అనమాట. అదేవిధంగా గ్రోస్టర్ అండి, మనం ఇందాక చూపించిందేమో మనకు దుబ్బు చేసే టైంలో ఈ ప్రజెంట్ ఈ స్టేజ్లో మనం ఉపయోగించుకోవచ్చు. దానివల్ల అయితే చెట్టు ఎక్కువ రూట్ బాగా ఉంటుంది. మనం వేసిన పోషకాలన్నీ వేరు వ్యవస్థ బాగా పెరగడం వల్ల వేసిన పోషకాలన్నీ మొక్క తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల మొక్క పెరుగుదల బాగా ఉంటుంది, మొక్క గ్రీనరీగా ఉంటుంది అనమాట. దాని తర్వాత మనకు నెక్స్ట్ చిరుపొట్ట దశలో మనం మళ్ళీ ఉపయోగిస్తుంటాం కదా, ఈ వరి చిరుపొట్ట దశ వచ్చినప్పుడు గ్రోస్టర్ అని చెప్పి దీన్ని మనం స్ప్రే చేసుకోవాలి. దీంట్లో ఏముందంటే అటు ఎన్పీకే అవైలబుల్ ఉంటుంది, మైక్రో న్యూట్రియంట్స్ అవైలబిలిటీ ఉంటుంది, సెకండరీ న్యూట్రియంట్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయంట. మొత్తం అన్ని రకాల పోషకాలు ఈ లిక్విడ్లో ఉండడం వల్ల చిరుపొట్ట దశలో దీన్ని స్ప్రే చేసినప్పుడు మనకి వచ్చే గింజ నాణ్యతతో ఉండడం, ప్రతిదీ కూడా పూర్తిగా పాలు పోసుకోవడం, అధిక దిగుబడి రావడానికి మంచి అవకాశం అయితే ఉంటుంది. ఇవి అన్ని రకాల పండ్ల తోటలు ప్రతి రైతు ఉపయోగించుకోవచ్చు అండి. దీంతో పాటు ఆల్రెడీ చాలా ఉపయోగించిన రైతులు కూడా ఉన్నారు. మీ ఫీడ్బ్యాక్స్ కూడా వీడియో కింద కామెంట్ల రూపంలో తెలపండి. తోటి రైతులు కూడా ఎంతవరకు ఉపయోగపడుతుంది. దీన్ని మనం ఉపయోగించడం వల్ల అధిక దిగుబడి రావడంతో పాటు గింజ క్వాలిటీ నాణ్యతతో ఉండడం వల్ల మార్కెట్లో కూడా అధిక ధర వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వీటిని ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద రామకృష్ణ నెంబర్ ఇస్తాను, అతనికి ఫోన్ చేసి తీసుకోండి. ఇది కొత్త ప్రోడక్ట్స్ ఏం కాదు, ఎప్పటి నుంచో రైతు సోదరులు వాడుతున్నారు, అద్భుత ఫలితాలను పొందుతున్నారు. ఉంటాను ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, జై హింద్.